హలో ఫ్రెండ్స్, మీరు పానీపూరి లవర్సా? అయితే తప్పకుండా ఈ వీడియోని చూడాల్సిందే. ఎందుకో వీడియో మొత్తం చూసేయండి, మీకే అర్థమవుతుంది. బయట దొరికే బఠానీ చాట్ని ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా బఠానీలను ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవాలి. బఠానీలు మంచిగా నానిన తర్వాత వాటిని కుక్కర్లో వేసుకొని, అలాగే ఒక బంగాళదుంప తీసుకొని మంచిగా పీల్ చేసుకొని కట్ చేసి ముక్కలని కూడా కుక్కర్లో అయితే వేయాలి. వేసి స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని అయితే ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. తరువాత ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, రెండు ఎల్లుల్లిపాయలను కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని మంచిగా ఆయిల్ హీట్ అయిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, ఆనియన్, పచ్చిమిర్చిని అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తరువాత మనం కుక్కర్లో వేసుకున్న బఠానీ బంగాళదుంపనైతే మంచిగా స్మాష్ చేసుకోండి. స్మాష్ చేసిన తర్వాత ఫ్రై అయిన ఆనియన్స్లో వేయండి. వేసిన తరువాత కొద్దిగంత ఉడికిన తరువాత మంచిగా కలుపుకొని అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకోండి. ఇంకా మీ దగ్గర చాట్ మసాలా కూడా ఉంటే దానిని కూడా వేసుకోండి. బఠానీ చాట్ అనేది బయట మనం తినే విధంగా అయితే మంచిగా అయితే వస్తుంది. ఎవరు వీడియోని మిస్ చేయకుండా చూడండి. మంచిగా కొలతలతో అయితే చెప్పాను. మా పిల్లలకి, మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది. చాలా ఇష్టంగా అయితే తిన్నారు. సేమ్ బయట ఎలా మనం వెళ్ళి తింటామో ఇది కూడా అలానే వచ్చింది.
టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. ఇప్పుడు మన బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది. మంచిగా సర్వ్ చేసుకొని పైన ఆనియన్స్ అయితే వేసుకొని ఈ ఇంకా సర్వ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ నేనే తిన్నాను. చాలా అయితే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Okay friends, that's for the video. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి, చేసి కామెంట్ చేయండి. Okay friends, bye. Thanks for watching.